తెలంగాణలో ఇసుక అక్రమ రవాణాపై సీఎం రేవంత్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. అక్రమ ఇసుక రవాణాపై ఉక్కుపాదం మోపాలని జిల్లాల కలెక్టర్లు, సంబంధిత అధికారులకు సీఎం ఆదేశాలు జారీ చేశారు. ఇసుక రీచ్లను ఎప్పటికప్పుడు తనిఖీ చేయాలని జిల్లా కలెక్టర్లు, ఎస్పీలకు స్పష్టం చేశారు. ఓవర్లోడ్ అక్రమ రవాణాపై విజిలెన్స్ దాడులు చేపట్టాలని, ప్రభుత్వ ఆదాయానికి అక్రమార్కులు గండి కొట్టకుండా చర్యలు చేపట్టాలని సూచించారు. ప్రతి జిల్లాలో ప్రత్యేకంగా ఇసుక రవాణాపై స్పెషల్ మానిటరింగ్ ఏర్పాటు చేయాలని ఆదేశాలు ఇచ్చారు. ఇందిరమ్మ ఇండ్లు నిర్మించుకునే లబ్ధిదారులకు ఉచితంగా ఇసుక సరఫరా చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. పేదల ఇంటి నిర్మాణానికి 5 లక్షల సాయం అందిస్తుండగా ఖర్చును తగ్గించేందుకు గాను ఇసుకను ఉచితంగా ఇవ్వాలని నిర్ణయం తీసుకుంది. ఈ నేపథ్యంలో ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు ఉచిత ఇసుక సరఫరాపై తెలంగాణ ప్రభుత్వం దృష్టి పెట్టింది. ఈ మేరకు నలుగురు ఉన్నతాధికారులతో కమిటీని కూడా ఏర్పాటు చేసింది. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ ప్రసన్న కుమార్ అందిస్తారు. ప్రసన్న కుమార్, చెప్పండి.
శ్రీలత, ఏదైతే ఇసుక నదుల లోపల నీళ్లు లేక ఎండిపోయినట్టు నదుల లోపల ఇసుక అనేది దాని ఇష్టరాజ్యంగా నడుస్తా ఉన్నది. ఇసుక రీచ్లలో అధిక లోడులు, ఒక్కొక్క లారీలో 25 టన్నులు వేయాల్సిన లారీలో 50 టన్నులు లోడ్ చేస్తా ఉన్నారు. ఇదంతా కూడా ఆ రీచ్ల్లోని లోడింగ్ కాంట్రాక్టర్లే సూత్రధారులుగా ఉండి లారీకి 50,000 వరకు వసూలు చేస్తా ఉన్నారు. లారీలను ఓఆర్ఆర్ వరకు చేర్చే బాధ్యత కూడా ఆ రీచ్లోని లోడింగ్ కాంట్రాక్టర్లే తీసుకోవడం జరుగుతుందని చెప్పవచ్చు. విజిలెన్స్ కానీ ఆర్టీఏ అధికారులు కానీ పోలీస్ కన్సర్న్లలోనే ఈ అంత తొక్కడం జరుగుతుందని చెప్పేసి ప్రజలు చెప్తా ఉన్నారు. బీఆర్ఎస్ హయాం నుంచి కూడా ఈ దందా కొనసాగుతూ ఉన్నది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినా కానీ ఈ దందా అలానే కొనసాగుతుందని చెప్పవచ్చు శ్రీలత. ఇంకా ఏదైతే ఇసుక లోపల రీచ్ లోపల ఏదైతే ఉందో గవర్నమెంట్ చెల్లించాల్సిన డబ్బులే కాకుండా అత్యధికంగా డబ్బులు వసూలు చేస్తా ఉన్నారు. 12 ఏళ్ల లారీ లోపల 26 టన్నులు పోయాల్సి ఉండగా 50 టన్నులు, అదేవిధంగా 14 టైర్ల లారీ లోపల 32 టన్నులు మాత్రమే పాసింగ్ ఉండగా 16 టైర్ల లారీకి 35 టన్నులు మాత్రమే ఇసుక లోడింగ్ చేయాల్సి ఉండగా అత్యధిక రేటు తీసుకొని ఒక్కొక్క లారీలో సామర్థ్యాన్ని మించి 50 టన్నుల వరకు కూడా లోడింగ్ చేయడం జరుగుతూ ఉన్నది. ఇసుక దందా అనేది వారికి 3 పువ్వులు 6 కాయలు లెక్క వర్ధిల్లుతా ఉందని చెప్పవచ్చు. ఈ అధికారులు ఏవైతే దీని మీద టీఎస్ఎండిసి అధికారులు కానివ్వండి, లేకపోతే ఆర్టీ అధికారులు కానీ చూసి చూడనట్టు వదిలేయడంతో ఈ దందా అనేది నడుస్తా ఉన్నది. రోడ్లపైన చూసుకుంటే రాత్రుల లోపల లారీల లైన్ మొత్తం కూడా మొత్తం ఒక వందల లారీలు కూడా రోడ్డు మొత్తం జామ్ చేస్తూ కూడా వెళ్తా ఉన్నాయి. అయితే హైదరాబాద్కు రావాల్సిన ఇసుక ఏదైతే ఉందో అవన్నీ కూడా బ్లాక్ లో అమ్ముతా ఉన్నారు. 25-30 వేల రూపాయలకు అమ్మాల్సినటువంటి ఒక లారీ ఇసుకని 50,000 రూపాయలకు అమ్మడం జరుగుతూ ఉన్నది. Srilatha.
Thank you Prasanna Kumar.